ఆదాయాన్ని సృష్టించే ఒక మంచి అవకాశం. సార్ నేను జీవితంలో అస్సలు ఖర్చే పెట్టలేను అన్న వాళ్ళు ఎవరు అన్నారా? నెల నెల మనం ఖర్చు పెడతామా పెట్టమా? అవునా? నెల తప్పకుండా ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు వరకు మనం ఖర్చు పెడతా ఉంటాం. ఆ ఖర్చులో నుంచి ఏమవుతుంది? కమిషన్ ఏమన్నా వస్తుందా? ఎవరికి వస్తుంది? అమ్మినోళ్ళకి వస్తుంది, కానీ కొన్నోళ్ళకి వస్తుందా? రాదు. కానీ ఇక్కడ నేను చెప్పేది ఏంటి అంటే కన్జ్యూమర్ ఎంపవర్మెంట్ ఆపర్చునిటీ అంటే నీ ఖర్చులో నుంచి కూడా నీకు ఆదాయం వచ్చేటువంటి ఒక మంచి అవకాశం. సార్ నువ్వు బాగుందా? ఖర్చులో నుంచి డబ్బులు వస్తుంటే బాగుంటుందా లేదా? రైట్, ఆ ఆపర్చునిటీ చెప్తాను. ఇప్పుడు మీకు నెల నెలకి ఎంతో కొంత ఆదాయం ఉంటుందా లేదా? పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు జీతం ఉంటుంది కదా. దాంట్లో నుంచి అడిషనల్ ఏమైనా ఇన్కమ్ వచ్చింది అనుకోండి, మజా ఉంటుందా లేదా? అవునా? చాలా మజా ఉంటుంది. దాని ద్వారా ఏమవుతుంది అంటే మన డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవుతాయి. ఏంటి చెప్పండి? డ్రీమ్స్ ఉన్నాయి అందరికీ? డ్రీమ్స్ ఎంతమందికి ఉన్నాయి డ్రీమ్స్? వామ్మో, అందరికీ డ్రీమ్స్ ఉన్నాయి. మీ డ్రీమ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ కావాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఓకే, ఏంటి డ్రీమ్స్ ఏముంటాయి మన దగ్గర ఫుల్ఫిల్ అయ్యేటువంటి డ్రీమ్స్ ఏముంటాయి అంటే first of all Health అనేది ఫస్ట్ డ్రీమ్.
Good health.
ఏం చెప్పండి? ఏంటి చెప్పాలి?
Health.
Health, ఆరోగ్యమే ఆరోగ్యమే అందరం ఆరోగ్యంగా ఉండడం ఉండడం అనేది మన బిజినెస్ యొక్క ఫస్ట్ మోటో అన్నట్టు.
మహాభాగ్యం. మహాభాగ్యం.
ఆరోగ్యంగా ఉండాలి, అవునా? దాంతోపాటు ఇంతకుముందు నారాయణ సార్ చెప్పినట్ల మనం మూడు నుంచి ఐదు సంవత్సరాలు కనుక దీంట్లో నిలబడి కనబడి వినబడి ఉంటే, అవునా, మనం చెప్పినట్లు మీ అప్లయన్స్ మీరు ఎవరైతే పిలిచిండో వాళ్ళు చెప్పింది చెప్పినట్లు చేస్తూ ఉంటే మనకి ఏమేమి దొరుకుతుంటాయో నేను చెప్పేస్తాను, అవునా? ఏమేమి దొరుకుతాయో ఒక మూడు నుంచి ఐదు సంవత్సరాల తర్వాత అంటే ఇప్పుడు మీరు మంచి ఒక హౌస్ కట్టుకోవచ్చు. ఏం కట్టుకోవచ్చు? మంచి ఇల్లు కట్టుకోవచ్చు. ఆ తర్వాత మంచి కార్ తీసుకోవచ్చు, అవునా? మీ బ్యాంక్లో మంచి బ్యాంక్ బ్యాలెన్స్ మెయింటైన్ చేసుకోవచ్చు.
బ్యాంక్.
మన లేడీస్కి ఏం బాగుంటుంది?
Gold.
అబ్బో, వాళ్ళకన్నా ముందు మీరే చెప్తున్నారు. మీ టార్గెట్ వాళ్ళ టార్గెట్ కన్నా మన టార్గెట్ ఎక్కువ ఉంటుంది కదా. మీరు అన్నట్టుగా గోల్డ్ అనేది బాగుంటుంది. గోల్డ్ అనేది ఉంటేనే ఆ దావతుల్లోకి వెళ్ళిన తర్వాత ఏం చూస్తారు? మొఖాలు చూడరు, ఏం చూస్తారు అని వాళ్ళే చెప్పారు చూడండి, అవునా? అది చూస్తారు. అది బాగుండాలి అని అంటే నేను చూడండి ఆ రోల్డ్ ఆ గోల్డ్ అని అన్నారు, ఉందా లేదా అని చూస్తారు. ఎస్ సార్ నో? రైట్, మంచి గోల్డ్ ఉంటుంది. మళ్ళీ పిల్లలను మంచి international education ఇవ్వాలని చెప్పేసి అనుకుంటాం, అది కూడా దీని నుంచి ఫుల్ఫిల్ అవుతుంది.
Children
అదే కాకుండా ఇంకోటి Financial freedom వచ్చేస్తుంటుంది, ఇంకోటి Time freedom దొరుకుతుంటుంది.
time freedom. Time freedom.
ముఖ్యంగా నాకు నచ్చినటువంటిది ఒకటి చెప్తాం, ఓకేనా? ఏంటి అంటే ఫైనాన్షియల్ సెక్యూరిటీ ఉంటుంది. చెప్పండి ఏందో.
Financial.
నేను ఇంతకుముందు రియల్ ఎస్టేట్ చేసేది, అవునా? రియల్ ఎస్టేట్ చేసిన వాళ్ళకి మంచి డబ్బులు వస్తాయి. వస్తాయా రావా? ఎప్పుడు వస్తాయి? ప్లాట్ అమ్ముతేనో ల్యాండ్ అమ్ముతేనో వస్తాయి. ఒకవేళ అమ్ముకుంటే వస్తాయా? రావు. అక్కడ ఏమవుతుందంటే ఒకటి అమ్ముతే వస్తుంది, అది కూడా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ దొరుకుతుంది. కానీ సెక్యూరిటీ ఉంటుందా?
నెల నెల కొనే వాళ్ళు ఉంటారా? ఉంటారు. నెల నెల కరెక్ట్గా ఈ నెల రెండు ప్లాట్లు అమ్మినామంటే మళ్ళీ వచ్చే నెల మళ్ళీ రెండు రెండు ప్లాట్లు అమ్ముతామా? అమ్మలేం. బయట మార్కెట్లో సెక్యూరిటీ అనేది ఉండదు. కానీ ఇక్కడ ఫైనాన్షియల్ సెక్యూరిటీ ఉంటుంది అన్న సంగతి నాకు అర్థమైన తర్వాత నేను బిజినెస్ను టేకప్ చేసాను. ఓకేనా? అదే ఫైనాన్షియల్ సెక్యూరిటీ ఏ విధంగా వస్తుంది అని మీకు చెప్దామన్న ఉద్దేశంతో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. Are you ready? ఆ సెక్యూరిటీ ఏందో తెలుసుకుందామా? రైట్. దీంట్లో ఒక నాలుగు నుంచి ఐదు సంవత్సరాలు, మూడు నుంచి ఐదు సంవత్సరాలు చేసినామంటే నెల నెలకి నెల నెలకి నెల నెలకు రెగ్యులర్ ఇన్కమ్ అనేది స్టార్ట్ అవుతుంది. అది ఎన్ని రోజుల వరకు వస్తుంది అని అంటే మూడు తరాల వరకు వచ్చేటువంటి సెక్యూరిటీ మన దగ్గర ఉంటుంది. అవునా? ఇప్పుడు చెప్పండి, మన ఇంట్లో ఒక ఆడపిల్ల పెళ్ళికున్నదంటే గవర్నమెంట్ ఎంప్లాయీకి ఇస్తామా, ప్రైవేట్ ఎంప్లాయీకి ఇస్తామా?
గవర్నమెంట్.
ఆహా, మా ఇంట్లో పిల్లలే లేరు అన్నట్టు మాట. ఎందుకు బాగా గవర్నమెంట్ ఎంప్లాయీకి ఇస్తాము?
సెక్యూరిటీ ఉంటుంది. సెక్యూరిటీ
ఆ సెక్యూరిటీ ఉంటుంది, గవర్నమెంట్ జాబ్ అయితే పోదు, తక్కువ ఎక్కువ కానీ జాబ్ అయితే పోదు అన్న ఉద్దేశంతో సార్. నో ప్రైవేట్ అయితే ఏమవుతుంది, మన కోపం వచ్చినా మనమే బయటికి, వాడి కోపం వచ్చినా వాళ్ళే బయటికా, మనమే బయటికి పోతాం.
తీసేస్తారు. మనమే మనమే భయం.
అవునా కదా? అందు గురించి ప్రైవేట్ వద్దురా బాబు, జర జీతం తక్కువైన మాట కానీ గవర్నమెంటే చేద్దామని.
గవర్నమెంట్.
అవునా కదా? ఎన్ని రోజుల వరకు సెక్యూరిటీ అంటే మన ఏజ్ అరవై ఏళ్ళు వచ్చే వరకే సెక్యూరిటీ. కానీ అంతకన్నా బృహత్తరమైనటువంటి మన అవకాశం ఎన్ని రోజుల వరకు?
మూడు తరాలు.
మూడు తరాల వరకు సెక్యూరిటీ ఉన్నదంటే ఇలాంటి బిజినెస్ ఏందో మనం నేర్చుకుందామా వద్దా?
Yes sir.
మరి ఇవన్నీ కావాలి అంటే ఏం కావాలండి?
డబ్బులు కావాలి.
అవన్నీ కావాలంటే ఉట్టికి వస్తాయా?
డబ్బులు కావాలి.
మంచి ఇల్లు కావాలి, మంచి కార్ కావాలి, మంచి అవి బ్యాంక్ బ్యాలెన్స్ కావాలి, గోల్డ్ కావాలి, అన్నీ కూడా రేట్లు ఎక్కువైతున్నాయి కదా. ఇవన్నీ కావాలంటే ఏం కావాలి?
డబ్బు కావాలి.
డబ్బు అనేది కావాలి. అవునా కదా? మరి డబ్బు సంపాదించాలంటే బయట మార్కెట్లో రెండే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటేమో జాబు, ఇంకోటి చెప్పాలి బిజినెస్.
బిజినెస్. బిజినెస్. బిజినెస్.
మనం జాబ్ చేసే వాళ్ళ సంగతి అయితే తెలుసు. జాబ్ చేస్తే ఏమొస్తుంది? జీతం వస్తుంది, కానీ జీవితము రాదు.
ఇంకా జీతం వస్తుంది. జీ మారదు.
జాబ్ చేస్తే అవసరాలు తీరుతాయి కానీ కోరికలు తీరయి.
తీరవు.
అవునా కదా? ఇవన్నీ కూడా అవసరాలా కోరికలా?
కోరికలు. కోరికలు.
ఆహా, చెప్పండి, ఇవి అవసరాలా కోరికలా?
కోరికలు.
కోరికలు. డ్రీమ్ హౌస్ అనేది కోరిక, ఇల్లు రెంట్ కట్టడం అనేది కోరికనా? అది అవసరము. నువ్వు జాబ్ చేస్తే అవసరాలు మాత్రమే తీరుతాయి, కోరికలు రావు. కానీ బిజినెస్ చేస్తే కోరికలు కూడా నెరవేరుతాయి.
తీరు.
ఇప్పుడు చూప చెప్పండి, మనం ఇప్పుడు జాబ్ చేస్తే మంచిదా, బిజినెస్ చేస్తే మంచిదా?
బిజినెస్.
డబ్బులు సంపాదించాలంటే ఏం చేయాలి? బిజినెస్ చేయాలి.
బిజినెస్.
కానీ మనం ఎంత స్వార్థపరులం అంటే మన పిల్లలకి ఏమంటాము, మంచి చదువుకోబేటా, మంచి జాబ్ చేయి, మంచి చదువుకోబేటా, మంచి జాబ్ చేయి, మంచి చదువుకో.
మంచి మంచి జాబు. మంచి జాబ్.
మరి మన పిల్లల మీద అంత స్వార్థం ఎందుకు మనకు?
పెట్ట బిజినెస్.
జాబ్ చేస్తే మీరే చెప్పిండ్రు కోరికలు తీరవు. అరే బేటా, నా కోరికలు తీరలేవు, నీ కోరికలు కూడా అట్లని చెప్పేసి అని జాబ్ చేయమంటామా? కాదు. ఎందుకు జాబ్ అనేది ఎంచుకుంటాము, బిజినెస్ ఎందుకు ఎంచుకోము అంటే దాంట్లో చిన్న ప్రాబ్లం ఉంది. బయట మార్కెట్లో బిజినెస్ చేయాలంటే ఏమేం కావాలి?
పెట్టుబడి పెట్టుబడి ఇన్వెస్ట్మెంట్.
హెవీ ఇన్వెస్ట్మెంట్ కావాలి. ఎంత ఇన్వెస్ట్మెంట్ కావాలంటే నువ్వు వందలు సంపాదించాలంటే వేల పెట్టుబడి పెట్టాలి, వేలు సంపాదించాలంటే లక్షల పెట్టుబడి పెట్టాలి, లక్షలు సంపాదించాలంటే రెండు ఎకరాలు అమ్ముకోవాలి.
కోట్లు పెట్టాలి.
సార్ నో? అవునా కదా? అయితే తప్ప మనం లక్షలు సంపాదించలేము, అవునా కదా?
సంపాదించలేము.
కానీ ఇక్కడ అది ఇన్వెస్ట్మెంట్ ఒకటి కావాలి. ఓన్లీ పెట్టుబడి పెడితే కూర్చుంటే సరిపోద్దా? దాని ఆఫీసో లేకుంటే ప్లేస్ ఓపెన్ చేయాలా లేదా?
మంచి అడ్డా కావాలి. ఎక్స్పీరియన్స్ కావాలి. ప్లేస్
ఒక సెటర్ ఆఫీస్ ఓపెన్ చేయాలి కదా. ఆ సార్ ఇంతకుముందు అన్నప్పుడు దానికి సంబంధించిన ఏం కావాలి? నాలెడ్జ్ కూడా కావాలి, నీకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కూడా కావాలి, అవునా కదా?
నాలెడ్జ్ కావాలి.
దాంట్లో నువ్వు ఇంకా ఎంప్లాయీస్ని కూడా పెట్టుకోవాలి, అవునా? ఆ బిజినెస్.